హాయ్ అండి, welcome to my channel Aaira food and fun. ఈరోజు మనం షామీ కబాబ్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఈ షామీ కబాబ్ని మనం ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ షామీ కబాబు బాగా సాఫ్ట్గా టేస్టీగా రావాలంటే నేను కొన్ని టిప్స్ చెప్పాను, మీరు వీడియోని ఫాలో అవ్వండి, ఎక్కడ స్కిప్ చేయకండి. మీకు ఏవైనా మసాలాలు అర్థం కాకపోతే డిస్క్రిప్షన్లో వెళ్ళి ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు మనం షామీ కబాబ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసుకుందాం. ఈ షామియా కబాబ్ తయారు చేసుకోవడానికి మనం ముందుగా ఒక మసాలాను ప్రిపేర్ చేసుకుందామండి. ఇందుకోసం మనకు 10 మిరియాలు, 5 లవంగాలు, 3 యాలకులు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ సోంపు, 3 ఎండుమిరపకాయలు, 2 బిర్యానీ ఆకులు, కొంచెం దాల్చిన చెక్క ముక్కలండి. వీటిని తీసుకొని మిక్సీ జార్లో వేసి పౌడర్గా చేసుకుందామండి. చూడండి, మన మసాలా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము షామీ కబాబ్ ప్రిపేర్ చేసుకుందాము. ఇందుకోసం మనకు హాఫ్ కిలో మటన్, 200 గ్రామ్స్ శనగపప్పు అండి. ఈ పప్పుని మనము ఒక 2 అవర్స్ నానబెట్టుకోవాలి. హాఫ్ కిలో మటన్కి 200 గ్రామ్స్ శనగపప్పు పడుతుందండి. వీటిని బాగా వాష్ చేసి 2 అవర్స్ నానబెట్టుకోవాలండి. ఒక మీడియం సైజ్ ఆనియన్, 8 పచ్చిమిర్చి, కొంచెం పుదీనా, కొత్తిమీర అండి. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టి అందులో మటన్ వేద్దామండి. ఆ మటన్లో ఇప్పుడు 2 కప్పుల శనగపప్పు అండి, నానబెట్టిన శనగపప్పు ఇందులో వేసేద్దామండి. అది ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, కొత్తిమీర, పచ్చిమిర్చి అవన్నీ కూడా ఇందులో యాడ్ చేద్దామండి. ఇప్పుడు ఇందులో హాఫ్ స్పూను పసుపు అండి, 1 స్పూన్ కారం అండి. మీరు కారం వద్దనుకుంటే పచ్చిమిర్చిలోనే ఇంకా కొన్ని ఎక్స్ట్రాగా యాడ్ చేసుకోండి. 1 స్పూన్ ధనియా పౌడర్ అండి. ఇప్పుడు మనం ఇందులో గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాను కూడా యాడ్ చేద్దాము. 2 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇప్పుడు ఇందులో మనం 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేద్దామండి. వాటర్ యాడ్ చేద్దామండి ఇందులో. వాటర్ని ఇలా పప్పుకి మటన్కి ఈక్వల్గా వేయాలండి, ఎక్కువ వేయకూడదు, ఇలా ఈక్వల్గా వేయాలి. ఇప్పుడు దీన్ని క్లోజ్ చేద్దామండి. లిడ్ని క్లోజ్ చేసి 15 మినిట్స్ ఉడికించుకుందామండి. ఫస్ట్ విజిల్ హై ఫ్లేమ్ మీద రావాలి, తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 15 మినిట్స్ ఉడికించుకుందామండి దీన్ని.
చూడండి, ఒక విజిల్ వచ్చింది కదా. ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకుని 15 మినిట్స్ పాటు ఉడికించుకుందాం. ఇప్పుడు మనం కుక్కర్ ఓపెన్ చేసి చూద్దామండి. ఒకసారి దీన్ని బాగా కలుపుకుందాము. మన మటన్ కూడా బాగా ఉడికిపోయిందండి. చూడండి, ఇప్పుడు దీంట్లో కొంచెం వాటర్ కన్సిస్టెన్సీ కనపడుతుంది కదండి. ఇది మొత్తము వెళ్ళేంత వరకు ఇలా ఓపెన్ చేసుకుని మనం దీన్ని కుక్ చేద్దామండి. ఇలా దీన్ని కలుపుకుంటూ కుక్ చేసుకోవాలండి, లేకుంటే కింద అడుగు భాగంలో ఇది అంటుకోపోతుంది. ఇది ఈ కన్సిస్టెన్సీలో వచ్చినప్పుడు దీంట్లో మనం ఉప్పును యాడ్ చేద్దామండి. ఇప్పుడు మనం దీంట్లో సాల్ట్ని యాడ్ చేద్దామండి. మీరు మీ టేస్ట్కి తగ్గ సాల్ట్ని దీంట్లో వేసుకోండి. వీటన్నిటిని కలుపుకుందామండి. స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనం పూర్తిగా చల్లారనిద్దామండి. ఇది పూర్తిగా చల్లారిపోయిందండి. దీన్ని మనం మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇప్పుడు దీన్ని ఫైన్గా పేస్ట్గా కాకుండా కొంచెం పలుకులు పలుకులు ఉండే విధంగానే గ్రైండ్ చేసుకుందామండి. ఇదిగోండి, ఇలాగా గ్రైండ్ చేసుకోవాలండి. వాటర్ వేయకుండా గ్రైండ్ చేసుకోవాలండి దీన్ని. ఇప్పుడు దీన్ని మనం ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇందులో మనము సన్నగా కట్ చేసి పెట్టుకున్న మీడియం సైజ్ ఆనియను, 2 పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా దీన్ని దీంట్లో యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు దీంట్లో 1 టేబుల్ స్పూను శనగపప్పు పిండి, శనగపిండి అండి యాడ్ చేయాలి. ఇప్పుడు ఇందులో 1 స్పూను గడ్డ పెరుగు అండి. ఇది యాడ్ చేయడం వల్ల పెరుగు దీంట్లో లోపల షామీ కబాబ్ అనేది సాఫ్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇందులో మనం ఒక ఎగ్ని కూడా ఇలా బీట్ చేసుకొని వేసుకుందామండి. ఎగ్ వేయడం వల్ల షామీ కబాబ్ అనేది క్రిస్పీగా వస్తుంది. ఇందులోనే మనం 2 స్పూన్స్ నిమ్మరసం కూడా యాడ్ చేద్దామండి. ఈ టైంలో మీరు సాల్ట్ ఒకసారి చెక్ చేసుకొని ఇందులో తక్కువైతే కలుపుకోండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనం బాగా కలుపుకుందామండి. ఇలా బాగా కలుపుకున్న మిశ్రమాన్ని క్లోజ్ చేసి ఒక 10 మినిట్స్ పాటు మనం ఫ్రిడ్జ్లో ఉంచుదామండి. దీన్ని 10 మినిట్స్ ఫ్రిడ్జ్లో ఉంచి తీసిన తర్వాత మన బ్యాటర్ ఇలా ఉంటుందండి. ఇప్పుడు దీన్ని మనం రౌండ్గా ఒక షేప్ తెచ్చుకుందాం. ముందుగా ఒకసారి దీన్ని ఇలా బాగా కలుపుకోవాలండి.
ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల మన షామీ కబాబ్ అనేది బాగా రౌండ్గా ఒక షేప్లో వస్తుందండి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు మన చేతికి కొంచెం ఆయిల్ గ్రీస్ చేసుకుందామండి. ఇలా ఇప్పుడు ఒక మీడియం సైజు టమాటా అంట తీసుకొని ఇలా వత్తుకోవాలండి రౌండ్గా. పల్చగా కాకుండా ఇలా కొంచెం మందంగానే వత్తుకోవాలండి. ఇలా వత్తుకున్న వాటన్నిటిని మనం ఒక ప్లేట్లో పెట్టుకుందాం. మీకు ఈ బైండింగ్ రావడం లేదు అనుకుంటే, మీ బ్యాటర్ పల్చగా అయిపోయింది అనుకుంటే మీరు దీంట్లో ఇంకా 1 టేబుల్ స్పూను శనగపిండిని కలుపుకోండి, అప్పుడు వచ్చేస్తుంది. ఇలా రెడీ చేసి పెట్టుకున్న షామీ కబాబ్ని మనము షాలో ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి 3 టేబుల్ స్పూన్ ఆయిల్ ఇందులో వేసుకుందామండి. మన ఆయిల్ హీట్ అయిపోయిందండి. ఇప్పుడు మనం దీంట్లో మన కబాబ్ని వేసేద్దాం. ఇలా మనం రెడీ చేసి పెట్టుకున్న కబాబ్స్ అన్ని దీంట్లో వేసుకుందామండి. ఈ కబాబ్స్ని మనం మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. కబాబ్ వేసిన 1 మినిట్ వరకు వీటిని కదపకూడదండి. ఒక నిమిషం అయ్యాక ఇలా ఒక స్పూన్ తీసుకొని దీని మీద ఆయిల్ని ఇలా స్ప్రెడ్ చేయండి. ఇలా స్ప్రెడ్ చేయడం వల్ల మన కబాబ్ టర్న్ చేస్తున్నప్పుడు విరిగిపోవండి. ఈ కబాబ్ని మనం లో టు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. ఒక 2 నిమిషాలు అయ్యాక దీన్ని టర్న్ చేద్దామండి. ఇంకోవైపు మనం కాల్చుకుందాం. ఇలా స్లోగా తిప్పుకోవాలండి వీళ్ళని. ఒకసారి మన కబాబ్ని చెక్ చేసుకుందామండి. వీటిని లో టు మీడియం ఫ్లేమ్ మీదనే కాల్చుకుంటూ ఉండాలి. ఇలా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి మనం ఈ కబాబ్స్ని. ఈ కబాబ్స్ రెడీ అవ్వడానికి మనకు 6 to 7 minutes పడుతుందండి. మన కబాబ్స్ రెడీ అయిపోయాయండి. వీటిని మనము ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు మిగిలిన కబాబ్స్ని మనం ఇంకో బ్యాచ్ కింద దీంట్లో వేసేసుకుందామండి. ఇలా ఆయిల్ని ఇందులో అడ్జస్ట్ చేసుకుంటూ మనము ఫ్రై చేసుకోవాలండి ఈ కబాబ్స్ను. సెకండ్ బ్యాచ్ కింద వేస్తున్నప్పుడు మీకు ఆయిల్ కనుక తక్కువ అనిపిస్తే మీరు ఇంకో టేబుల్ స్పూన్ ఆయిల్ ఇందులో యాడ్ చేసుకోండి. చూడండి, ఇవి కూడా రెడీ అయిపోయాయి. వీటిని కూడా మనం ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందాం. అంతే అండి, ఎంతో ఈజీగా చేసేసాం కదండి ఈ షామీ కబాబ్ని. మీరు కూడా ఈ రెసిపీని మీ ఇంట్లో తప్పక ట్రై చేయండి. మన ఛానల్ని మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.